తండ్రి, కృపగల దేవా, గొప్ప దేవా, ఈ దినము నీ సన్నిధానంలో ప్రభువా నిన్ను పాటల ద్వారా మహిమపరిచాము, వాక్య ధ్యానం ద్వారా మహిమపరిచాము ప్రభువా. ప్రభువా, నీ యొక్క రెండు మాటలు ప్రభువా, విశ్వాసము క్రియలు అనే రెండు మాటలు చెప్పడం ప్రభువా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నా. గొప్ప దేవా, ఈ యొక్క వాక్యము ప్రభువా చెప్తుండగా నా నోటికి బోరగా ఉండి ప్రభువా, నేను చెప్పే మాటలు ప్రభువా అందరికి వినసొంపుగా ఉండి ప్రభువా, అర్థమైన వాటిని ప్రభువా చెప్పడం నీకు కృప చూపమని అడుగుతూ ఉన్నా. గొప్ప దేవా, ఇంకా రావాల్సిన వారు ఎవరు ఉంటే ప్రభువా త్వరగా వచ్చి నీ కృపను చూపండి. నీ యొక్క ఆరాధనలో ప్రతి బిడ్డ పాలు పంచుకున్నాను కృపను చూపమని మా కొరకు నారాయణ నమ్మదగిన యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి వందనాలు. దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ ప్రభు పేరుతో వందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క మన మధ్యలో ఉన్న ఎవరి అయ్యగారు వారి దగ్గర బంధువుల వివాహం ఉండడం వల్ల అయ్యగారి యొక్క పర్మిషన్ తీసుకొని వారు వెళ్ళి ఉన్నారు. సరే, ఏదేమైనా పరిశుద్ధ ఆదివారం కాబట్టి దేవుని సన్నిధానంలో పరిశుద్ధ ఆరాధన జరగాలి కాబట్టి మనం మన సంఘంలో ఈ ఆరాధన జరిపించుకోవడం జరుగుతున్నది. వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినము అంశంగా మనకిచ్చినటువంటి ఆర్మానిలో విశ్వాసము క్రియలు అనే అంశాన్ని మనకు ఇవ్వడం జరిగింది. విశ్వాసము క్రియలు, విశ్వాసంతో ఉంటే ఏ విధంగా ఉంటుంది, విశ్వాసం లేకుంటే ఏ విధంగా ఉంటుంది, అసలు విశ్వాసం ఏ విధంగా వస్తుంది అనే విషయాలు రెండు మాటలు మాట్లాడుకుందాం. ఎందుకంటే అయ్యగారంతా మనం అయ్యగారం కాదు, కానీ ఏదో తెలిసిన రెండు మాటలు మాట్లాడుకొని ఆరాధన చేసుకోవాలనే ఒక ఆలోచన కలిగి ఉన్నాం. ఇప్పుడు మొదటగా మనం చదివిన వాక్యము యెహోషువ గ్రంథం నుంచి చదవడం జరిగింది. యెహోషువ నాలుగో అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాలు చదవము. అదేవిధంగా అరవై ఏడవ దావీదు కీర్తన ఆ నూతన పత్రికలు చదవడం జరిగింది. అదేవిధంగా పత్రిక పాఠముగా అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము చదువుకోవడం జరిగింది. అదేవిధంగా సువార్త పాఠముగా మార్కు సువార్త ఆరో అధ్యాయం చదువుకోవడం జరిగింది. ఈ అంశాలన్నింటిలో, ఈ చదువు ఈ బైబిల్ వాక్యాలన్నింటిలో మనము తీసుకోవాల్సింది ఏమిటి అంటే, విశ్వాసము అంటే ఏంది, విశ్వాసం ఏ విధంగా జరుగుతుంది, క్రియలు లేని విశ్వాసము ఏమవుతుంది అనే అంశాన్ని మనము తీసుకోవడం జరుగుతూ ఉంది. విశ్వాసము అంటే ఏమిటంటే, విశ్వాసము అంటే మనకు ఒక వ్యక్తి ఎవరైనా చెప్పిన దాన్ని, అక్కడ లేని దాన్ని దృఢంగా నమ్మి ఇది ఉన్నదని విశ్వసించడమే విశ్వాసం.
ఒక వ్యక్తి ఏదైనా విషయం మనకు తెలిసినా తెలియకుండా ఒక దగ్గర ఒకటి ఉన్నది అని దృఢంగా మన మనసులో మనం నమ్ముకోవడమే విశ్వాసం. ఆ విశ్వాసం గురించి, అసలు విశ్వాసం ఏమిటి, ఎందుకు వస్తుంది విశ్వాసము, ఏ విధంగా ఉంటే విశ్వాసము మనము చేయాలనేది, ఎందుకు నమ్మడాలని చెప్పని రెండు విషయాలు మాట్లాడుకుందాం. యెహోషువతో దేవుడు చెప్పిన మాటలు రెండు విషయాలు ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. యెహోషువ గ్రంథంలో అప్పుడు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు జనాంగాన్ని ఫరో రాజు చేతుల నుండి విడిపించినటువంటి దేవుడు మోషే గారి నాయకత్వంలో జరిగినటువంటి ఆ యొక్క ఆ అరణ్యవాసంలో భాగంగా అక్కడ యెహోషువతో దేవుడు చెప్పుతూ ఉన్న మాటలను యెహోషువ ఆయన చెప్పిన మాటలు చెప్పినట్టుగా నమ్మి తన యొక్క కింద ఉన్నటువంటి గోత్రం, పన్నెండు గోత్రాలు ఉంటాయి మన బైబిల్లో. ఆ పన్నెండు గోత్రంలో గోత్రానికి ఒకరు చొప్పున తీసుకొని వారందరికీ ఒక దగ్గర ఆ యోర్దాను నదిలో ఉన్నటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి తీసుకొని నేను చెప్పే స్థలంలోకి తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టు పెట్టుము పెట్టించుమని యెహోషువతో దేవుడైన యెహోవా చెప్పినప్పుడు యెహోషువ, ఎందుకు ప్రభువా, ఎందుకు ఈ రాళ్ళు తెప్పిస్తున్నావు, వీళ్ళకి నేను చెప్తే ఈ రాళ్ళతో మనకేం పని అని అడిగితే నేను ఏం చెప్పాలి అని క్వశ్చన్ కూడా యెహోషువ యెహోవాతో వేయలేదు. అదే విశ్వాసం. దేవుడు చెప్పిన దాన్ని దేవుడు ఉండడు అని విశ్వసించడాన్ని నమ్మడమే విశ్వాసం.
Eleven fifty,
కాబట్టి అప్పుడు యెహోషువ ఏం మాట్లాడకుండా దేవుడు చెప్పినట్టుగా ఒక్కొక్క గోత్రంలో ఒకరిని పిలిపించి, మీరు యోర్దాను నది దగ్గర పన్నెండు రాళ్ళు పట్టుకొచ్చి అక్కడ యోర్దాను నది దగ్గర ఒక్కొక్కరు భుజముల మీద రాళ్ళు, వారు చిన్న చిన్న రాళ్ళు కాదు, భుజముల మీద మోసి బరువు అంతా మోసి రాళ్ళు పట్టుకొని రమ్మని చెప్పినప్పుడు వారు కూడా ఎవరు ఆ చెప్పినటువంటి వాళ్ళు, ఆ గోత్రపు వాళ్ళు కూడా యెహోషువను అడగలేదు.
eleven forty nine. Forty nine. Forty one ఉంది. అది తప్పుతాడు. అది అది వన్ టూ త్రీ ఉంది. అదేమో
ఏమని, ఎందుకు తెమ్మంటున్నావు మాకు ఈ రాళ్ళు అని చెప్పని అడగలేదు. అప్పుడు యెహోషువతో యెహోవా చెబుతున్నాడు ఏమంటే, ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఏమని అడిగితే ఈ రాళ్ళు ఎందుకు తెమ్మంటున్నావు అని అడిగితే ఏం చెప్పమంటున్నాడంటే, యోర్దాను నదిలో నీళ్లను యాజకులు నడుస్తున్నప్పుడు నీళ్లు, ఈ యొక్క సముద్రపు నది నీళ్లు ఒకే దగ్గర నిలబడి, ఏకరాశిగా నిలబడి మీకు పోవడానికి మార్గం ఇస్తుంది. ఆ మార్గం ఇచ్చినప్పుడు ఆ మార్గంలో మీరు ఒక రాళ్ళు నాటితే పూర్వకాలము కానీ భవిష్యత్తు కాలంలో కానీ ఎవరికైనా ఈ రాళ్ళు ఎందుకు నాటమంటే, ఒకప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని అరణ్యంలో నడిపిస్తున్నప్పుడు యేసు యెహోవా దేవుడు ఈ నీళ్లను మేము దాటలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన యొక్క మాట ద్వారా ఈ నీళ్లను ఏకరాశిగా పోసి మమ్మల్ని పొడి నేల మీద నడిపించాలని చెప్పడానికి సాదృశ్యంగా ఉంటుందని చెప్పని అప్పుడు యెహోషువతో యెహోవా దేవుడు చెప్పడం జరిగింది. నీళ్లు విడిపోవడం అనేది ఎక్కడ మనం చూడలేదు. నీళ్లు విడిపోయి నీళ్ళలో పడవలో ప్రయాణం చేస్తాము, ఈదుకుంటూ ప్రయాణం చేస్తాము. కానీ ఇక్కడ ఉన్న యాత్రికులకు ఇశ్రాయేలు జనాంగం ఎంతమంది తెలుసా? ఆరు లక్షల మంది పురుషులు. ఈ ఆరు లక్షల మంది పురుషులను ఆ సముద్రం నుంచి నడిపించాలి. కానీ అందరికీ ఈత వస్తుందా? అందరూ దూరం ఈత కొట్టగలుగుతారా? ఇది అంతా దేవుడు ఆలోచించకుండా నా ప్రజలు ఆరిన నేల మీద నడవాలి, ఆరిన నేల మీద నడిస్తే వారు సక్రమంగా ఈ సముద్రాన్ని దాటగలుగుతారని చెప్పని ఆలోచన చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఒకటే మాట ద్వారా ఏకరాశిగా ఆ నీళ్లను ఉంచి వారందరినీ పొడి నేల మీద నడిపించారు. ఈ పొడి నేల మీద నడిపించినప్పుడు యెహోషువతో చెప్పిందంటే, ఇక్కడ పన్నెండు రాళ్ళను మీరు ఇక్కడ పాతండి, మీరు ఎక్కడైతే ఉంటారో, ఎక్కడైతే నడుస్తారో, ఎక్కడైతే బస్సు, ఎందుకు అంటే ఇక్కడ దాటిపోయినాక ఆ గొడవ ఆ దరి ఉంటుంది కదా, ఆ దరి దగ్గర నాటాలి ఆ రాళ్ళను. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే దేవుడు మమ్మల్ని ఆరిన నేలగా చేశాడు, ఈ ప్రాంతం నుంచే మేము నడిచిపోయామని ముందు చరిత్ర చెప్పడానికి పనికొస్తుందని చెప్పని యెహోవా దేవుడు చూపించాడు. ఆ మాటకు వారందరూ తలొగ్గి, ఆ మాటను వారందరూ నమ్మి వారందరూ అదే విధంగా నడిచి వెళ్ళి వెళ్ళినాక దేవుడు ఏమంటుందంటే, ఒకే రాశి మీద నీళ్లు ఉంటే, నీళ్లు పారకపోతే, పంటలు పండకపోతే, సమాజంలో ఎవరు రైతులు లేకపోతే జనం బతకరని చెప్పి జీవరాశి బతకని ఆలోచన చేసి వారు దాటిపోగానే ఆ యాజకుల కాళ్ళను మళ్ళా పొడి నేల మీద పెట్టినప్పుడు మళ్ళీ యథావిధిగా సముద్రము పారిపోతూ ఉంటుంది, పొర్లి పొర్లి పారిపోతూ ఉంటుంది. ఇది ఒక విశ్వాసం. ఎవరి విశ్వాసం ఇది? యెహోషువ యెహోవా దేవుని అందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసము. ఆయన ఏం ఆలోచన చేయకుండా దేవుడు చెప్పాడు, మేము చేశాము. ఇది విశ్వాసం, నమ్మకం అనేది ఉంటుంది. రెండోది, దాంట్లో మనం చిన్న విషయం మనం చూశాము. ఒకటి ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు కొంతమంది శిష్యులకు కొంతమంది శిష్యులకు వారు తిరిగి తిరిగి సువార్త చేసి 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 వస్తున్నప్పుడు వారికి బాగా ఆకలి అవుతుంది. బాగా ఆకలైనప్పుడు మేమేమి తినాలో ప్రభు అని చెప్పని అడిగితే అక్కడ ఏం కనిపించట్లేదు. మీరు విశ్వాసాన్ని గ్రహించడం కోసం దేవుడు ఏమంటే ఉత్తరనే ఇట్లా మాట్లాడకుండా మీరు తలా ఒక రాయి తీసుకొని మీరు ఎక్కడైతే పడుకుంటారో ఆ ప్రాంతానికి రండి. తలా ఒక రాయి తీసుకొని ఆ ప్రాంతం అప్పటికే అలసిపోయి ఉన్నారు వాళ్ళు. అప్పటికే తిరిగి తిరిగి అప్పుడు బండ్లు గిళ్ళు లేవు కాబట్టి నడిచి తిరగాలి కాబట్టి అలసిపోయి ఉన్నారు కాబట్టి తలా ఒక రాయి తీసుకొని ఆ ప్రాంతానికి రండి, మీకు భోజనం పెడతా అని చెప్పని ప్రభువు చెప్తాడు. చెప్తే మీరు అలసిపోయి ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? చిన్న రాళ్ళు, చేత పట్టుకునే రాళ్ళు మాత్రమే తీసుకొని పోతారు. కానీ దాంట్లో ఒక విశ్వాసం, ఒక యోహాను అనే విశ్వాస శిష్యుడు ఇంత పెద్ద రాయి పట్టుకుంటాడు.
ఏంటిది ఆయన విశ్వాసం అంటే, దేవుడు ఒకవేళ ఈ రాయినే ఆహారంగా మారుస్తాడేమో, రాయినే ఆహారంగా మారిస్తే ఈ ఆహారం నాకు సరిపోగా మిగిలింది, పక్క వాళ్ళకు పెట్టొచ్చు అనే విశ్వాసము యోహాను. కానీ వీళ్ళందరూ తిరిగి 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 అలసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి ఏ దేవుడికి ఏం పని లేదని చెప్పి చిన్న చిన్న రాళ్ళు పట్టుకొస్తారు. యోహాను ఏదైతే నమ్మిండో వారు బస్సు వెళ్ళినప్పుడు వచ్చి దేవుడు వచ్చి వాళ్ళ ముందు నిలబడి, మీరు ఏమో తెచ్చుకున్నా, మీరు అలాంటి తెచ్చుకున్నా ప్రభా, మా రెండు కింద మా తల కింద ఉన్న ప్రభా అని చెప్తారు. ఆ రాళ్ళను పట్టుకొని ప్రార్థన చేయండి, మీకు అన్నమవుతుంది. ఎవరు ఏ రాయి పట్టుకొస్తారో అంతే అన్నమవుతుంది అని చెప్తారు. అర్థమైందా? ఎవరు ఏ రాయి పట్టుకొస్తారో, ఎంత కొలమానం పట్టుకొస్తారో అంత మాత్రమే మీకు భోజనం వస్తుంది, మిగిలింది రాదు అని చెప్తారు. అప్పుడు కాదు, అయ్యో ప్రభు నువ్వు అట్లా చెప్పలే కదా, చెప్తే మేము పెద్ద రాయి పట్టుకోతాం మోసుకోతాం అని చెప్తారు. కానీ అక్కడ యోహాను ఏం చెప్తారంటే, దేవుడి యొక్క మాట యందు విశ్వాసం. ఒకవేళ రాయిని ఆహారంగా మారిస్తే మనం తినగలుగుతాం, కానీ వీళ్ళలో కొంతమందిలో ఆ విశ్వాసము లేదు. ఇది క్రియల వల్ల ఉపయోగం. క్రియల వల్ల ఏం విశ్వాసం అంటే, దేవుడు చెప్పాడు, మనం నమ్మి అమలు చేయాలి, అది క్రియ. దేవుడు ఏం చెప్పాడు, మీరు రాళ్ళు పట్టుకొచ్చుకోండి, దాన్ని ఆహారంగా మారుస్తాను. కానీ ఏం చేశారు, చిన్న చిన్న రాళ్ళు పట్టుకొచ్చుకుని చనిపోని సాగి సాగి ఆహారం తిని మళ్ళీ పస్తులుండే పరిస్థితి వచ్చింది. కాబట్టి దేవుడు చెప్పాడు, వాళ్ళు నమ్మారు, వాళ్ళు పట్టుకొని వచ్చి అది క్రియల వల్ల విశ్వాసం యోహాను అక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ మనం అదే గ్రహిస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ విశ్వాసం అంటే ఏంటిది? క్రియలు. ఏమి విశ్వాసం? మనం చూసినా చూడకపోయినా ఒక విషయాన్ని మనం నమ్మి దృఢంగా ఇది కరెక్ట్, ఇది అవుతుంది, ఇది అయ్యే ఉంటుందని నమ్మితేనే అది విశ్వాసం. అందుకనే అబ్రహామును అబ్రహాము తొంభై సంవత్సరాల తర్వాత నీకు దేవుడు చెప్తేనే నీకు పిల్లల్ని కలుగజేస్తా అంటాడు. కానీ అబ్రహాం భార్య నమ్ముతుంది తప్ప అబ్రహాం ఎప్పుడు కూడా దాన్ని అవహేళన తీసుకోలేదు. దేవుడు చెప్తాడు, ఇది జరుగుద్ది అని విశ్వసించిండు. అది దేవుడి కృప వల్ల జరిగింది, ఇస్సాకు కలగడం జరిగింది. అది దేవుని యొక్క నమ్మకము, అబ్రహాం యొక్క విశ్వాసం. అందుకనే బైబిల్ అంతటిలో నువ్వు చూస్తే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఎందుకంటే ఎప్పుడు ఏ ఊరు పోమంటే ఆ ఊరు పోతాడు, ఏ దేశానికి పోమంటే ఆ దేశానికి పోతాడు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తాడు తప్ప ఎప్పుడు అబ్రహాం ఎందుకు ప్రభు అయిందని క్వశ్చన్ చేయలేదు. అది మేము విశ్వాసం. అదే క్రియల వల్ల విశ్వాసం ఎక్కడ వచ్చిందంటే, అబ్రహాము తన కుమారుడు ఒకడే ఒక కుమారుడు, ఆ కుమారుడు ఇస్సాకు, అది తొంభై తొమ్మిది సంవత్సరాలకు పుట్టిన కుమారుడు. కానీ దేవుడు ఏం చెప్తాడు, నువ్వు ఈ కుమారుని పట్టుకొని పోయి నాకు బలిగా ఇవ్వు. అంతే ఇంకేమన్నాడు, ఈ కుమారుని పట్టుకొని పోయి నాకు బలిగా ఇవ్వమంటే ఒక్క మాట కూడా అయ్యో దేవా నువ్వు నాకు ఇచ్చింది ఒకటే కుమారుణ్ణి, ఉన్న ఒకటి నువ్వు పట్టుకొని పోతే నా పరిస్థితి ఏంటి అని అంటే అబ్రహాం.
నీ చిత్తం ప్రభు అన్నాడు. తీసుకొని వెళ్ళాడు. అక్కడ పెద్ద బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద కుమారుడు పెట్టినప్పుడు కుమారుడు డౌట్ వచ్చింది, ఏంది ప్రభు నాన్న ఏం చేస్తున్నావు తండ్రి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ గొర్రె లేదు, వధిస్తానికి ఏం లేదు, ఎవరిని వధిస్తానికి పట్టుకుని వచ్చినావు అంటే అప్పుడు ఆ యొక్క అబ్రహాం కొడుకు కూడా చెప్పాడు. కొడుకు యొక్క కళ్ళకు గంతలు కట్టి కొడుకును ఆ బలిపీఠం మీద పడుకోబెట్టి కొడుకును చంపడం కోసం బలియడం కోసము కత్తి పైకి లేపినప్పుడు అబ్రహామా ఆగుమని దేవుడు పైనుంచి స్వరం ఏమంటున్నాడంటే, నీ విశ్వాసాన్ని నేను పరీక్షించాను, నీకు నా మీద విశ్వాసం ఉందా లేదా, నమ్మకం ఉందా లేదా అని పరీక్ష చేశాను. ఈ పరీక్షలో నీవే విజయం పొందావు కాబట్టి ఆ రోజు దేవుడు చెప్పాడు, నువ్వు విశ్వాసులందరికీ తండ్రి వగుదువు, ఈ భూలోకంలో ఉన్న వాళ్ళందరికీ నువ్వు తండ్రివే అని చెప్పి ఆ రోజు అగ్రహ అబ్రహాముకి ఇచ్చినటువంటి పెద్ద మాట. అబ్రహాం చేసేది ఏంటిది? దేవుడు చెప్పాడు, తను నమ్మాడు, తీసుకుపోయి క్రియరూపకంగా ఆ యొక్క కుమారుని బలివ్వడానికి కూడా సిద్ధపడినటువంటి క్రియలే ఈ యొక్క విశ్వాసం క్రియ. అబ్రహాం అదేవిధంగా నోవాహు ప్రాంతంలో కూడా నోవాహుకు దేవుడు వస్తే ఏం చెప్తాడు మనకు తెలుసు. పేద ఓడ తయారు చేసుకుని నోవాహు, ఈ ఓడ తయారు చేసుకుంటే నేను ఈ భూప్రపంచం మీద పాపాలు ఎక్కువైపోయినాయి కాబట్టి ప్రచండ వర్షం కురిపిస్తాను ఒక నలభై రాత్రులు నలభై పగళ్ళు. కాబట్టి నువ్వు ఓడ తయారు చేసుకో, ఈ ఓడను తయారు చేసుకుంటే నేను నిన్ను నీ కుటుంబాన్ని ఆ ఓడలో ఉంచుతాను, ఈ యొక్క భూప్రపంచం మీద మొత్తము ప్రచండ వర్షం కురిపిస్తాను. అప్పుడు నోవాహు కూడా మారు మాట తండ్రి దేవునికి చెప్ప చెప్పకుండా ఏం చేసిండు, చిన్నగా చిన్నగా చిన్న ఓ ఓడ తయారు చేయడం అనేది ఒకరోజు పని కాలేదు, మూడు నెలలు పట్టింది ఓడ తయారు చేయడం. ఒకటొకటి ఒకటొకటి చితి సారకు మానవ కళ్ళు వెనుకొచ్చి చిన్న చిన్న ఓడ చేస్తున్నప్పుడు ఆ ఊళ్ళందరూ కలిసి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఈ ఓడ చేస్తున్నావు అని చెప్పని నోవాహును కూడా ఇబ్బంది పెట్టారు. నోవాహు ఎక్కడ చెల్లించలేదు. దేవుడు ఏం చెప్పిండు ఆయనకు, నువ్వు ఓడలు తయారు చేసుకోమన్నాడు. ఈయన ఏం చేసిండు, ఓడలు తయారు చేసుకున్నాడు. ఆ ఓడలోనికి ఈయన కుటుంబాన్ని దేవుడు పంపించి నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం దేవుడు కురిపిస్తే అప్పుడున్నటువంటి ఉన్న భూలోకంలో ఉన్న అన్ని జీవరాశులు సహా మనుషులందరూ చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటి? దేవుడు చెప్పింది ఏంటి? నువ్వు ఓడ తయారు చేసుకుని నమ్మింది ఏంటి? దేవుడు చెప్పినట్టు చేయాలి. ఈయన చేసింది ఏంటి? ఓడ అంటే విశ్వాసం ఉన్నది, ఇక్కడ క్రియ ఉన్నది. క్రియ అంటే పని. ఆయన దేవుడు చెప్పిన మాట నమ్మిండు, ఇక్కడ పని చేసిండు. దేవుని యొక్క ఆలోచనను మెప్పు పొందినటువంటి వ్యక్తుల్లో నోవహు కూడా ఉన్నాడు. అదేవిధంగా మనం మన కొత్త నిబంధనలో చూసుకుంటే పౌలు భక్తులు ఉంటాడు. పౌలు భక్తుడు అనేక సంవత్సరాలు ఎవరెవరైతే యేసు ప్రభు నమ్ముకున్నారో, ఎవరెవరైతే యెహోవా దేవుడు నమ్ముకున్నారో అందరిని చంపడము మొదలుపెట్టినటువంటి పౌలు భక్తుడు. చంపి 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 లాస్ట్కు దేవుని యొక్క స్వరము పౌలు భక్తులు తాకి పౌలు భక్తులు మారిపోతాడు. మారిపోయి దేవుని యొక్క సువార్త చేయాలి అని చెప్పని ఈ ప్రాంతం అంతా, అక్కడున్న ప్రాంతం అంతా తిరుగుతూ దేవుడు సువార్త చేస్తున్నప్పుడు పౌలు భక్తుడు చెప్తున్న మాట, సౌలు సౌలు పౌలుగా మారింది. ఏం చెప్తున్నంటే, ఒక శతాధిపతి ఒక ఓడను తయారు చేసి ఒక నదిని దాటి రెండు వందల డెబ్బై మంది తీసుకొని ఈ దరి నుంచి ఆ దరి పట్టుకుపోయి అక్కడ సువార్త చేయాలనేది ఒకటి ఆలోచన. పౌలుకు దేవుని యొక్క ఆత్మ ఏం చెప్తుందంటే, పౌలు నువ్వు ఓడలో ప్రవేశించకు, మీరు ప్రవేశిస్తే అక్కడ గాలి దుమ్ములు వస్తాయి, ఓడ బాగాలేదు, వాతావరణం బాగాలేదు, ఈ నైట్ ఇక్కడనే పండాలనే విషయంతో పౌలుకు దేవుడు ఆత్మ ద్వారా తెలియజేస్తుంది. కానీ పౌలు వచ్చి బయటకు వచ్చి ఆ శతాధిపతికి ఏం చెప్తాడంటే, శతాధిపతి గారు ఈ రోజు వద్దు, వాతావరణం బాగాలేదు, నాకెందుకో ఈరోజు పోతే ఈ ఈ సముద్రంలో ఈ అలల మధ్యన మనం చిక్కుకుంటామేమో భయం అవుతుంది, అది కరెక్ట్ కాదు అని చెప్పని పౌలు చెప్తే, అక్కడ ఉన్నటువంటి ఆ ఓడ నడిపే డ్రైవర్ ఉన్నారు కదా, నావికుడు అంటారు. ఆ నావికుడు ఏంటంటే, ఇక్కడ ఎటువంటి అలలు రావు, ఇక్కడ ఎటువంటి గలిబిలి కాదు, నాకు తెలుసు, నేను రోజు పోతున్నా, ఈ ప్రయాణం చేస్తున్నా ఓడల మీద, ఈ పౌలు చెప్పే నమ్మకు అని చెప్పని ఆ పౌలు భక్తుడు చెప్పిన మాట వినకుండా శతాధిపతికి ఈయన చెప్తే, ఈయన కూడా శతాధిపతి పౌలు మాట వినకుండా ఏం కాదు మేము చూసుకుంటాం, నువ్వు చెప్పే తప్పు, మన టైం లేదు, మనకి ఇబ్బంది అవుతుందని చెప్పని అప్పటికప్పుడు ఆ రెండు వందల డెబ్బై మంది ఒకే ఓడలో ప్రయాణం చేస్తూ పోతారు. మధ్యలో పోయినాక జరుగుతున్న తుఫాను, గాలి బాగా వీచి అలలు వేసి ఈ ఓడ పైకి కిందికి పైకి కిందికి కొట్టుకుంటారు. మరీ చీకటి. పద్నాలుగు రోజులు వాళ్ళు ప్రయాణం చేశారు. ఆ పద్నాలుగు రోజులు సూర్యుడిని చూడలేవాళ్ళు, చంద్రుడిని చూడలే. ఏం చేశారు? మొత్తం గాఢాంధకారంలోనే, మొత్తం చీకటిలోనే ప్రయాణం చేస్తారు. ఏమైతో తెలియదు, ఏమైతో తెలియదు, ఆ గాలి వస్తుంది, వలలు వస్తున్నాయి, చనిపోతామో తెలియదు. ఆ టైంలో ప్రభువు గారు ప్రార్థన, ప్రభువా నీ మాట వినకుండా మేము వచ్చి ఉన్నాము, మమ్మలను రక్షించు ప్రభువా అని పౌలు గారు ప్రార్థన చేస్తే వెంటనే ఆ యొక్క అలలు తుఫాన్లన్నీ నిమ్మలంగా అయి వారు సముద్ర మార్గాన్ని దాటి ఒడ్డుకు రావడం జరిగింది. ఇక్కడ వారు చెప్పినటువంటి గాఢాంధకారం ఏంటంటే, ప్రతి కుటుంబంలో కష్టాలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో సో సో మన శోధనలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో రోగాలు ఉంటాయి, నొప్పులు ఉంటాయి, అనేక రకమైన ఆర్థిక సమస్యలు ఉంటాయి. కానీ వాటిని దాటడానికి మనకు కావాల్సింది మన విశ్వాసము, వాటిని దాటడానికి మనకు కావాల్సింది మన ప్రార్థన. ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెప్పిండంటే, మీరు ఈ ప్రళయం రావద్దని కోరుకోవద్దు, ఈ కష్టం రావద్దని కోరుకోవద్దు, ఈ శోధన రావద్దని కోరుకోవద్దు. కానీ ఏం చేయమంటుండు? శోధనను జయించడానికి నాకు శక్తిని అనుగ్రహించు ప్రభువా అని చెప్పి కోరుకోవాలి. ఈ శోధన అంటే ఈ కష్టాన్ని నేను దాటిపోవడానికి నాకు శక్తి లేవు, చాలు, నువ్వు ఉంటే నేను ఈ కష్టాన్ని దాటి బయటికి వెళ్ళగలుగుతాను అని చెప్పని ఆ శోధనను దాటిపోవడానికి.